ఓం సాయి మాస్టర్. అనుభవసారం. ఈ అనుభవసారం అనే పుస్తకం, ఇది పాటల పుస్తకం. మా అన్నగారైన శ్రీ మన్నవ బుచ్చిరాజ్ శర్మ గారు, జిల్లెళ్ళమూడమ్మ రాజు అని పిలిచేది ఆయన్ని. ఆ విశ్వజనని జిల్లెళ్ళమూడి అమ్మ మీద మా అన్నగారు చాలా పాటలు రాశారు. ఆ పాటల సంకలనమే ఈ అనుభవసారం అనే పుస్తకం. జిల్లెళ్ళమూడి అమ్మ సంస్థానం వారే ప్రచురించారు దీన్ని. ఇందులో అమ్మతత్వాన్ని గురించిన గొప్ప పాటలు ఉన్నాయి. ఆ పాట ఒకటి వినిపిస్తాను ఇప్పుడు. మొదటి పాట అది. నేను గాయకుణ్ణి కాను, అంచేత అందులో ఉన్నటువంటి పదాలు భావయుక్తంగా చదువుతాను. చాలా బాగుంటాయి ఈ పాటలు. ఎంత మంచి దానవోయమ్మా, నీదెంత మంచి విధానము అమ్మా. ఎంత మంచి దానవో అమ్మా ఈ పాట పేరు. ఎంత మంచి ఎంత మంచి దానవో అమ్మా, నీదెంత మంచి విధానము అమ్మా. నీదు హృదయమే నిండుకుండా, నీదు హృదయమే నిండుకుండా, నీదు ఓరిమి భూమి ఓరిమి, నీదు హృదయమే నిండుకుండా, నీదు ఓరిమి భూమి ఓరిమి. నీకు నీవే సాటి తల్లి, నీకు నీవే సాటి తల్లి. ఎంత మంచి దానవోయమ్మా, నీదెంత మంచి విధానము అమ్మా. దారి తెన్ను తెలియరాని దుర్గమంబగు మార్గమందున, దారి తెన్ను తెలియరాని దుర్గమంబగు మార్గమందున, దారి చూపెడి దివ్య జ్యోతివి తీరు తెలిపే వేగు చుక్కవు. దారి చూపెడి దివ్య జ్యోతివి తీరు తెలిపే వేగు చుక్కవు. ఎంత మంచి దానవోయమ్మా, నీదెంత మంచి విధానము అమ్మా.
పతిత మానవ వ్యధా కలిత, పతిత మానవ వ్యధా కలిత, హృదయ హృదయాంతరాళంలో పతిత మానవ వ్యధా కలిత, హృదయ హృదయాంతరాళంలో మలినమంతయు వెలికిలాగి, మలినమంతయు వెలికిలాగి కడిగి వేసే జాహ్నవి నీవెంత మంచి దానవో అమ్మా, నీదెంత మంచి విధానము అమ్మా. నీదు హృదయమే నిండుకుండా, నీదు ఓరిమి భూమి ఓరిమి, నీకు నీవే సాటి తల్లి, నీకు నీవే సాటి తల్లి, ఎంత మంచి దానవో అమ్మా, నీదెంత మంచి విధానము అమ్మా. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. మిత్రులారా, మా కుటుంబం అంతా జిల్లెళ్ళమూడిలో చాలాసార్లు చాలా రోజులు జిల్లెళ్ళమూడమ్మతో అనుబంధం, మా బంధువు అవుతుంది జిల్లెళ్ళమూడమ్మ. మా సోదరి మంగక్క జిల్లెళ్ళమూడిలో 6 సంవత్సరాలు ఉన్నది. మా వదిన కూడా అక్కడ చిన్నప్పటి నుంచి పెరిగింది. అమ్మే మా అన్నయ్యకి పెళ్లి చేసింది, ప్రభావతి ఆమె పేరు. వీళ్ళంతా కూడాను జిల్లెళ్ళమూడి తత్వాన్ని జీర్ణం చేసుకున్న వాళ్ళు, అటువంటి వాళ్ళు అమ్మతత్వం గలవాళ్ళు. మా నాన్నగారికి కూడా అమ్మ దివ్యమైన దర్శనం ఇచ్చింది. ఆయన కూడా అమ్మ మీద శతకం రాశారు. ఇలా జిల్లెళ్ళమూడితో మాకు గొప్ప అనుబంధం. మొట్టమొదటి జిల్లెళ్ళమూడి అమ్మే నాకు జిల్లెళ్ళమూడిలో పుస్తకాలు అమ్మమని చెప్పి ఆ పుస్తకాలు షాప్ నాకు అప్పచెప్పింది. నేను సెలవుల్లో వెళ్ళి ఆ షాప్ మెయింటైన్ చేసేవాడిని. అప్పటి నుంచి నాకు పుస్తకాలతో అనుబంధం ఏర్పడింది. ఇప్పటికి కూడా నేను పుస్తకాల పబ్లికేషన్లో ఉండి నా జీవితమే ఆ పబ్లికేషన్స్ అయింది. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై.